13 మార్చి 2024 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయని ప్రత్యేక రెమెడీ ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 13 మార్చి 2024 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, అలాగే ఈరోజు చేయాల్సిన జపించాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 13 మార్చి 2024 బుధవారము, శ్రీ శోభకృన్నామ సంవత్సరం, పాల్గొన మాసము, శిశు ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు బుధవారము గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. పుత్ర గణపతి వ్రతం కూడా చేస్తారు ఈరోజు పాల్గొన మాసంలో. ఎవరికి సంతానం లేదో వారు పుత్ర గణపతి యొక్క వ్రతాన్ని 12 రోజుల పాటు చేస్తే పుత్ర సంతానం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈరోజు సూర్యోదయం 6:18 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:06 అస్తమిస్తాడు. తిథి ఈరోజు శుక్ల తదియ ఉదయం 8:36 వరకు ఉంటుంది. నక్షత్రం అశ్విని రాత్రి 11:13 వరకు ఉంటుంది. యోగము బ్రహ్మం ఈరోజు ఉదయం 8:20 వరకు ఉంటుంది. కరణము గరజి ఈరోజు ఉదయం 8:36 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు. అలాగే రాహుకాలము ఉదయం 12 నుంచి 1:30 వరకు, యమగండము ఉదయం 7:30 నుంచి 9 వరకు, దుర్ముహూర్తము 11:36 నుంచి 12:24 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము 7:26 నుంచి 8:56 వరకు ఉంటుంది. ఈరోజు సామృత గంటలు సాయంత్రం 4:36 నుంచి 6:02 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం బుధగ్రహానికి అధిపతి బుధవారం కాబట్టి బుధవారానికి అధిపతి బుధగ్రహము కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రము ప్రియంగు గుళిక శామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేద తం బుధం ప్రమాణం అనే స్తోత్రాన్ని ఈరోజు 27 సార్లు జపం చేసుకోండి. అలాగే బుధునికి విష్ణు అధిపతి అధిదేవుడు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం. ఈరోజు ముఖ్యంగా బుధవారం గణపతిని చాలా ప్రీతికరమైన గణపతిని ప్రతి బుధవారం గరికతో ఆరాధిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈరోజు ఈ పాల్గొనడంలో ప్రత్యేకత ఏమిటంటే పుత్ర గణపతి వ్రతం ఆచరిస్తారు ఈరోజు.
ఎవరికైనా సంతానం కలగలేదో సంతానం కలగడానికి కాను ఈ వ్రతాన్ని 12 రోజుల పాటు ఆచరిస్తారు, భూషయనం చేస్తారు. అలాగే ఈరోజు అశ్విని నక్షత్రం కాబట్టి అశ్విని నక్షత్రానికి సంబంధించిన కేతుగ్రహం కాబట్టి కేతుకు సంబంధించిన పలాశ పుష్ప సంకాశం తారకాగ్రం వస్తాం రౌద్రం రౌద్రోత్వం కేతుం ప్రణవం అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. ఇక పుత్రగణపతి గురించి సపరేట్ వీడియో చేస్తాను, పెడతాను. ఇకపోతే ఈరోజు గణపతిని గరికతో ఆరాధించండి, మంచి ఫలితాలు ఇస్తాయి. విష్ణుసహస్ర పారాయణం కూడా అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. విష్ణుసహస్ర పారాయణం మొత్తం పారాయణ చేయలేని వాళ్ళు కనీసం మీ జన్మనక్షత్రంగా స్తోత్రాన్ని అయినా ఒక 108 సార్లు జపం చేసుకోండి. ఈరోజు అశ్విని నక్షత్రం రాత్రి వరకు ఉంటుంది. అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే అశ్విని, చంద్రబలం ఉండే రాశులు, తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే ఈరోజు అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు అని చెప్పొచ్చు, బాగాలేదు. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది. కృతిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు భరణి, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి భూ సంబంధ విషయంలో, ఫ్లాట్స్ కొనుగోలు విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆరుద్ర, పూర్వ స్వాతి, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలుగా ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ధన విషయంలో కానీ వ్యాపార సంబంధ విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, మిథునము, కర్కాటకము, తుల, వృశ్చికము మరియు కుంభరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగా చంద్రబలం బాగుంటే కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని ఏమైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది కాబట్టి చేసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు అశ్విని నక్షత్రంలో పుట్టడం చేత కేతు మహాదశలో విజేత ప్రాప్తి. కేతు మహాదశలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన మొదటి పాదం వెంటనే జన్మించినట్ల శిశువునకు తండ్రికి దోషం ఉంటుంది. ఇది 3 నెలల పాటు ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస, రుద్రాభిషేకాలు, నవగ్రహ జపదానాలు, సువర్ణ దానము చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో 2, 3, 4 పాదములకు దోషం లేదు. అయినను సామాన్య శాంతి అనగా ఆజ్యంలో తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి చూడవలసి ఉంటుంది. అలాగే ఈ పురుషుడు పుట్టిన వైద్యుడు, మంచి సౌందర్యవంతుడు, శౌర్యవంతుడు, అధికమైన వినయం గలవాడు, బుద్ధివంతుడు, సమర్థుడు, కీర్తి, సుఖము, గొప్ప శరీరం కలవాడు అవుతాడు. ముఖ్యంగా ఈ అశ్విని నక్షత్రంలో ఉండే వాళ్ళు వైద్యుల వృత్తిలో రాణిస్తారు. అలాగే స్త్రీ పుట్టిన వ్యవహారంలో అందరూ నేర్పడి కలిది బలవంతురాలు, అహంకారం ఎక్కువగా ఉండేది అవుతుంది. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు బుధవారము ఉత్తర వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణం చేయకూడదు. బుధవారం పశ్చిమం పడమర వైపు ప్రయాణం చేస్తే ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత ఉత్తర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే మీకు ఆ పనిలో లోపల విజయం లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.